అందరికీ గుడ్ మార్నింగ్. SSCGDకి సంబంధించిన 2025 బ్యాచ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన వేకెన్సీస్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉన్నది. సో ఇప్పుడు ఇంకోటి ఏమంటే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ 5 నెలల్లోనే 18,000 మంది రిటైర్డ్ అవుతున్నారు. అది అన్ని ఫోర్సులు CRPF, BSF, ITBP, SSB, Assam rifle అన్నింటిలోనూ కలిపి మొత్తం 18,000 దాటి రిటైర్డ్ అయిపోతున్నారు. ఎక్కువగా ఈ 2025 సంవత్సరంలో రిటైర్డ్ అవుతారు. ఎందుకంటే 60 సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఏజ్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో ఈ 5 నెలల్లోనే, ఈ జనవరి నుంచి 5 నెలల్లోనే దగ్గర దగ్గర 18,000 దాటిపోతుంది రిటైర్డ్ అయిపోయే వాళ్ళు. ఈ వేకెన్సీస్ అన్ని ఖాళీలు ఉన్నాయి. ఇంకోటి ఏమంటే ముందు నుంచి ఎప్పటి నుంచో ఖాళీలు ఉన్నాయి, ఒక 60-70 వేలు వరకు మొత్తం ఖాళీలు ముందు నుంచి ఎప్పటి నుంచో ఉన్నాయి ఆ ఖాళీలు. అవి రావడం మళ్ళీ వెళ్ళిపోవడం, కొంతమంది వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, పోయేవాళ్ళు పోతూనే ఉన్నారు. సో అట్లా రిటైర్డ్ అయిపోతున్నారు. జాబ్లో నుంచి వదిలేసి ఎవరు వెళ్ళట్లేదు, ఎవరో 1% ట్రైనింగ్ తట్టుకోలేక వెళ్ళిపోతున్నారు తప్ప 100లో 99, 99.99% ఒకసారి ఈడ వచ్చిన తర్వాత ఒక 2 ఏళ్ళు జీతం తీసుకున్నట్టు వాడు ఊడుబాడు. ఈ జీతాలని ఆ ఇంటికాడ ఉండే జాబులు ఏదైనా కంపేర్ చేసి చూసినప్పుడు తేడా కొట్టేస్తుంది. తేడా కొట్టినప్పుడు మనకి ఇంటికాడ వద్దులేరా బాబు అనిపించేస్తుంది. సో అనిపించేస్తే ఇంకా పోరు. సో అలా ఉంటే సిచ్యువేషను. సో మా బ్రదర్ కూడా సచివాలయం జాబుల గురించి చెప్పకూడదులే. సో అట్లా మన స్టేట్లో చూస్తే స్టేట్లో జాబ్ వచ్చిన తర్వాత ఆలోచించుకున్నాడు, దీనికి దానికి కంపేర్ చేసుకుని చేసిన తర్వాత తేడా కొడుతుంది జీతంలో. సో అందువల్ల ఇంకా అట్లా ఆఫీస్ మళ్ళీ పోలేదన్నమాట. ఫస్ట్లో వాడికి కూడా ఇష్టం లేదు జాబ్ పోయేది, నచ్చలే వాడికి కూడా, ఈ అంటే ఇటు కష్టాన్ని చూడలేకపోయాడు. తర్వాత ఇప్పుడు అలవాటు అయిపోయింది వాడికి. అలవాటు అయిపోయి కొన్ని ఏమంటున్నాడు, ఇదే బాగుంది అంటారు. ఇలా మీకు కూడా అంతే. సో వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు, పోయేవాళ్ళు పోతూనే ఉంటారు, రిటైర్డ్ అయిపోతూనే ఉంటారు, ఖాళీలు పడుతూనే ఉండే ఒక రొటేషన్ ప్రాసెస్. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అయితే ఉందో 2025, మళ్ళీ 2026 ఉంది, 2027 కూడా వస్తుంది, కావాలంటే మీరు చూడొచ్చు. వేకెన్సీస్ ఖాళీలు ఉన్నాయి, మరి ఏం చేస్తారు? ఇప్పుడు మళ్ళీ 2025లో మొత్తం ఈ సంవత్సరం అంతా మళ్ళీ రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అది ఖాళీలు పెడితే మళ్ళీ నెక్స్ట్ 2026 నోటిఫికేషన్, మళ్ళీ 2026లో రిటైర్డ్ అవుతారు, మళ్ళీ వస్తూనే ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ ప్రాసెసింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. సో ఇప్పుడు ఈ జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఈ 2 నెలల్లో రిటైర్మెంట్ అయినా దానికి సంబంధించిన డేటా సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ ఇన్ఫర్మేషన్ నేను యూట్యూబ్లో పెట్టకూడదు, లేకపోతే 2 నిమిషాల్లో పెట్టేసి ఉంటా టెలిగ్రామ్ ఛానల్. కానీ అది పర్సనల్ ఇన్ఫర్మేషన్, అలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు డేటా నోటీస్, అఫీషియల్ నోటీస్ అనేది బయట పెట్టకూడదు. దాంట్లో ఏమేమి ఉందనేది, ఎన్ని వేకెన్సీస్ ఖాళీలు ఉన్నాయనే దాని గురించి మీకు క్లారిటీగా నేను చెప్తాను. ఇప్పుడు వరకు జనవరి, ఫిబ్రవరి 2 నెలల్లోనే మొత్తం 3820 సంబంధించిన మొత్తం టోటల్ పోస్టులు వచ్చి 3820 కంటే ఎక్కువ పోస్టులు అనేది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అదే, దానికంటే ఎక్కువ పోస్టులు అనేది ఖాళీలు అనేది పడినాయి. అందులో ఏ ఫోర్స్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయంటే BSF border security ఫోర్స్కి సంబంధించి అత్యధిక పోస్టులు 1491 పోస్టులు అనేది ఖాళీలు ఉన్నాయి. 1491 మంది రిటైర్డ్ అయిపోయారు ఈ జనవరి, ఈ ఫిబ్రవరి, ఈ 40, ఈ 30, అదొక 31, ఇదొక తిప్పి తిప్పి కొడితే ఈరోజు ఏడో ఎనిమిదో అనుకుంటా. ఒక 37, 38 రోజుల్లో 1491 మంది కంప్లీట్ అయిపోయి, కొంతమంది 20 సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అయిపోయారు, కొంతమంది 60 సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అయిపోయారు. ఇట్లా రకరకాలుగా ఏజ్ని బట్టి రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు బీఎస్ఎఫ్లో 1491 మంది రిటైర్డ్ అయినారు. నెక్స్ట్ సిఆర్పిఎఫ్కి సంబంధించిన సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్కి సంబంధించి 937 మంది రిటైర్డ్ అయినారు. 933 మంది, 37 మంది ఖాళీలు ఉన్నాయి, 937. నెక్స్ట్ సిఐఎస్ఎఫ్కి సంబంధించి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కి సంబంధించి 611, 611. సో వేకెన్సీస్ అనేది ఖాళీలు పడినాయి ఇప్పటికి ఈరోజు తెల్లారికి. మొత్తానికి డేటా చెప్తాను ఇప్పుడు నేను. ఐటీబీపీకి సంబంధించి ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్కి సంబంధించి 318, 318, 318 వేకెన్సీకి సంబంధించి ఖాళీలు అనేది పడినాయి. ఎస్ఎస్బికి సంబంధించి సశస్త్ర సీమా బల్, సో 297, 297, సో 297 వేకెన్సీస్ అనేది ఖాళీలు పడినాయి. సో అన్నిటికంటే తక్కువ అస్సాం రైఫిల్కి సంబంధించి 166, 166, 166 పోస్టులు అనేది ఖాళీలు అనేది పడినాయి. సో ఇప్పటి వరకు రిటైర్మెంట్ అయిన వేకెన్సీస్ అనేది డీటెయిల్స్ అనేది ఇది. సిఎస్ఎఫ్ వచ్చి 611, సిఆర్పిఎఫ్ వచ్చి 937, బీఎస్ఎఫ్కి సంబంధించి 1491, ఐటీబీపీకి సంబంధించి 318, ఎస్ఎస్బికి సంబంధించిన 297, ఏఆర్కి సంబంధించిన 166కు సంబంధించి. సో ఈ వేకెన్సీస్ అనేది 3820 పోస్టులు అనేది ఖాళీలు అనేది పడినాయి. సో దీనికి మించి ఇంకా ఎక్కువ ఉన్నాయి. వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదే. సో ఇంకా రేపు ఎంతమంది అవుతారో, మొన్నటి ఎంతమంది అవుతారో తెలియదు ఇంతవరకు. అవన్నీ అయిన తర్వాత సో మే చివరికి మొత్తం 18,000 మంది దాటిపోతుంది ఆ రిటైర్మెంట్కి సంబంధించి. సో అందులో కొన్ని వేకెన్సీస్ అనేది తక్కువలో తక్కువ ఒక 5-6 వేలైనా మీకు ఇంక్రీజ్ అవుతుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు. ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇన్ని వేకెన్సీస్ అయ్యే ఛాన్స్ ఉందని. ఖాళీలు అయితే ఇవి అఫీషియల్ ఇన్ఫర్మేషను. సో ఎన్ని వేకెన్సీస్ ఇంక్రీజ్ అవుతాయనేది మాత్రం ఇప్పుడు నేను చెప్పలేము. అది మే నెలలో తర్వాత అనేసి నేను చెప్తాను ఖచ్చితంగా. మే నెల తర్వాత చెప్తాను, అప్పుడు క్లారిటీ వస్తుంది. 2026లో కూడా మీరు ఖచ్చితంగా ఒక 40,000 పోస్టులు అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు మీకు ఇదైతే స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఆ స్క్రీన్ మీద కనిపించేది 2026కి సంబంధించిన యొక్క క్యాలెండర్. మంది 12వ నెంబర్లో ఉంది చూడండి, SSC జీడీది. Constable executive male and sorry, ఇది ఢిల్లీ పోలీస్కి సంబంధించి 17వ నెంబర్లో ఉంది చూడండి మంది. Central Constable GD in Central Armed Police Force CAPF, NIA, SSF and Rifleman GD Assam Rifles Examination 2026 సంబంధించి CBE computer based examination 11th November 2025 మంగళవారం రోజు, ఈ సంవత్సరంలో నవంబర్ 11వ తేదీన 2025 సంవత్సరంలో మంగళవారం రోజు నోటిఫికేషన్ వస్తుంది. ఆ రోజు నాటికి ఆన్లైన్ జరుగుతుంది. ఆ రోజు నుంచి డిసెంబర్ 15 సోమవారం వరకు, అంటే ఒక నెల రోజులు, నెల కంటే ఎక్కువ ఎక్కువ ఉంది.
సో ఈ మంత్ వన్ మంత్ అటు ఇటు ఈ వన్ మంత్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది 15వ నాడు క్లోజ్ అయిపోతుంది. మీ ఎగ్జామ్ వచ్చి మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్ అనేది మీకు ఏప్రిల్లో అనేది మీకు ఎగ్జామినేషన్ అనేది ఉండబోతుంది. ఈ నోటిఫికేషన్లో కూడా 2026 ఏదైతే నోటిఫికేషన్ సంబంధించి ఉందో దీంట్లో కూడా మీకు దగ్గర దగ్గర 40,000 పోస్టులు అనేవి మీరు చూసే ఛాన్స్ అనేది ఉంది. సో ఏదైతే 2025 జరుగుతుందో మీకు మాత్రం ఖచ్చితంగా వేకెన్సీస్ ఇంక్రీజ్ అవుతాయి. సో మే తర్వాత మీకు తెలుస్తుంది. సో ఇప్పటివరకు ఉన్న ఈ 3800 సంథింగ్ పోస్టులు అనేది ఇప్పటివరకు ఉన్న ఖాళీలు పడినాయి. మేలో పూర్తిగా క్లారిటీ అనేది వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఇంకోసారి అనేది నేను అప్డేట్ అనేది ఇస్తాను. సో బాగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీ వేకెన్సీస్ ఇంక్రీజ్ అవుతాయి. ప్రతిసారి అవుతున్నాయి, ఈసారి కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో దాన్ని మనసులో పెట్టుకొని ఎవరైతే బాగా చదువుతారో వాడికి జాబ్ వస్తుంది. నువ్వు 100 దాటించాలి, 100 110, 100 110 ఈ రెండు మూమెంట్లో ఉన్న వాళ్ళే ఉద్యోగాలు. 60,000 70,000 ఉద్యోగాలు వచ్చే పోయేవి అవి పోయినాయి. సో ఆ రోజులు మర్చిపోండి. ఇప్పుడు ఏ క్యాస్ట్ ఏది ఎత్తుకున్నా, ఎస్సీ ఎస్టీలు ఏది ఎత్తుకున్నా, ఓబీసీ ఎత్తుకున్నా 100 దాటిస్తే వాడికి ఉద్యోగం, 100 దాటికపోతే వాళ్ళకి ఉద్యోగం అనేది రాదనమాట. సో మీరు కొంచెం నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాను. సో దాన్ని మీరు ఇబ్బంది పడితే ఇంక మీ ఇష్టం. సో ఇది వీడియో. నెక్స్ట్ వేరే ఏదైనా అఫీషియల్ అప్డేట్ ఏదైనా వస్తే, ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో చేస్తాను. Thank you, జై హింద్. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you.